జర్నలిస్టుల పక్షపాతిగా నిలబడి వారి సంక్షేమం కోసం నిస్వార్ధంగా పోరాడే శక్తి కేవలం తమ సంఘానికే ఉందని తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్టుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు కె విరాహత్ అలీ స్పష్టం చేశారు. శనివారం నాడు మల్కాజ్గిరిలోని పద్మావతి ఫంక్షన్ హాల్లో TUWJ IJU Medchal Malkajgiri జిల్లా అధ్యక్షుడు గడ్డమీది బాలరాజ్ అధ్యక్షతన జరిగిన నియోజకవర్గ జర్నలిస్టుల సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. యూనియన్ రాష్ట్ర కోశాధికారి మోతే వెంకటరెడ్డి మాట్లాడుతూ విలువలతో కూడిన జర్నలిజాన్ని తమ సంఘం ప్రోత్సహిస్తుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో యూనియన్ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కార్యదర్శి దొంతుల వెంకట్రామరెడ్డి, కోశాధికారి బి భిక్షపతి, సహాయ కార్యదర్శి వెంకటేష్, మల్కాజ్గిరి ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు బాలరాజ్, న్యూయార్క్ నియోజకవర్గ కమిటీ అధ్యక్షుడు బాలాజీ, రాజేశ్వర్ రెడ్డి, తేజ, రాజు తదితరులు పాల్గొన్నారు.
నడిపించిన క్రమంలో అయ్యో ఆ తల్లి మీద అని, అయ్యో ఆ తల్లి మా తల్లే కాదు అని చెప్పి ఆ పిల్లోడు తల్లిని వదిలి వెళ్ళిపోయి వాళ్ళలో ఒక స్వార్థంతో కొంతమంది పిల్లోళ్ళు ఆ స్వార్థం కోసం ఆ తల్లిని వదిలి వెళ్ళిపోయి మంచి పిల్లల్ని కూడా వాళ్ళు తీసుకెళ్ళిపోయి పార్టీలు లేవు, జెండా లేవు, రాజకీయాలు లేవు. జర్నలిస్టుల కోసం పనిచేసే ప్రభుత్వాన్ని మేము ఆదరిస్తాం. జర్నలిస్టులను విస్మరించే ప్రభుత్వం ఏదైనా, పార్టీ ఏదైనా వెంటాడి పోరాటాలతో మేము సాధించుకుంటామని చెప్పి వేదిక ద్వారా చెప్తున్నాం. ఎప్పుడు మనకు జెండాలు ఉండవు. మన లక్ష్యం ఒకటే, జెండా అయితే అంతా జర్నలిస్టుల సంక్షేమమే. జర్నలిస్టుల సంక్షేమం కోసం ఇప్పటికి కూడా ఏడాదిన్నర ఈ ప్రభుత్వం వచ్చి ఏడాదిన్నర కాలంలో మేము చాలా మంది మంత్రుల్ని కలిసాం. వైద్య ఆరోగ్య శాఖ మంత్రిని కలిసి మా జర్నలిస్టులకు ఆరోగ్య పథకాన్ని అమలు చేయాల్సిందే, వెంటనే మాకు హెల్త్ కార్డు జారీ చేయాలని చెప్పి మనం డిమాండ్ చేస్తూ వినతి పత్రాలు ఇచ్చాము. ఉప ముఖ్యమంత్రిని కలిసాం. మీరు ఆర్థిక శాఖ మంత్రిగా మాకు ఈ హెల్త్కు సంబంధించి బడ్జెట్ కేటాయించాలని చెప్పి మనం ఆర్థిక శాఖ మంత్రిని కలిసాము. అట్లనే అక్రిడేషన్ల విషయంలో కావచ్చు, ఇళ్ల స్థలాల విషయంలో, ఈ రెండు ఒకటే మంత్రి ఉన్నారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు. దానికి రెవెన్యూ శాఖ ఆయనదే, సమాచార శాఖ ఆయనదే కనుక ఈ రెండింటికి వెంటనే పరిష్కారం చూపాలని చెప్పి ఆయన వినతి పత్రాలు ఇచ్చాము. వీళ్ళతో పాటు ముఖ్యమంత్రి గారు బాధ్యతలు చేపట్టాక 2 సార్లు వారి మన బషీర్బాగ్ కార్యాలయానికి ఆహ్వానించి మన సమస్యల్ని ఆయన దృష్టికి తెచ్చాము. ఆ తర్వాత ఆయన్ని సచివాలయాన్ని కలుసుకొని కూడా మనం మెమోరాండం ఇచ్చాము. కానీ ఎప్పుడు పోయి వంగి వంగి నమస్కారాలు దండాలు పెట్టే సంఘం మనది కాదు. గల్లా పెట్టుకొని తిరుగుతాం, గొంతెత్తి చాటుతాం. అది మనకున్న నైజం. ఆ గొంతు, ఆ పౌరుషం జర్నలిస్టుల కోసం ఆ పక్షపాతం అందరూ ఉండడం వల్లే ఇవాళ 65 ఏళ్ళు మనం నిలబడగలిగాము సమాజంలో. 65 ఏళ్ల చరిత్ర ఈ దేశంలో ఏ జర్నలిస్టుల సంఘానికి ఉన్నది.
మన రాష్ట్రంలో కూడా ఈ ఇతర సంఘాలు తీసుకున్న వృత్తిపరమైన సంఘాలు, న్యాయవాదులు కావచ్చు, ఇంకా ఉద్యోగులు కావచ్చు, 65 ఏళ్ళు ఉన్న సంఘాలు ఒక ఐదో ఆరో ఉంటాయి. ఐదో ఆరు మన వర్కింగ్ జర్నలిస్టుల సంఘం ఉండడం మనం గర్వంగా భావించాల్సిన అవసరం ఉంది మిత్రులారా.
Please like, share and subscribe.